నమస్కారం న్యూస్ కు స్వాగతం వెరీ గుడ్ మార్నింగ్ వెల్కమ్ టుడే ఇట్ ఇస్ ఇస్ విత్ విత్ దట్ గ్రాండ్ గ్రాండ్ లాంచ్ లాంచ్ ఆఫ్ వి ఆర్ హియర్ టు సెలబ్రేట్ సర్ అండ్ అండ్ బైరు రాములు అంకుల్ ారు నౌ ఐ వుడ్ స్కూల్స్ విషింగ్ విచ్ ఇస్ ఇస్హాన్స్ బోత్ దేర్ రైట్ అండ్ ఆఫ్ మైండ్ Uh, school will not only educate but also foster and enhance them. And uh, ours, is a diff ours is a very different curriculum. Mm -hmm. We follow pantagogy, which is Mind, where we enhance, enhance five minds. And I uh, request uh, the man who doesn't need an introduction, that is Malab sir, to say a few words. Namaskar. Nara Anisha Manisha, సిస్టర్స్ ఇద్దరు వాళ్ళు మంచి ప్రయత్నంతో కిడ్జీ అనే ప్రైమరీ నర్స ప్రీ ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూల్ పెట్టినందుకు వాళ్ళకి చాలా ధన్యవాదాలు శుభాకాంక్షలు కూడా ఎందుకంటే వాళ్ళు మంచిగా పిల్లలను నర్సరీకి వెళ్ళే ఎల్కేజీకి వెళ్ళే పిల్లలను బాగా తయారు చేయాలి వాళ్ళని పోషణ కానీ వాళ్ళ ఇది కానీ ఇప్పుడు వాళ్ళ స్టార్టింగ్ స్కూలు అనీషా మనీషా ఇద్దరు కలిసి పెట్టినందుకు వాళ్ళకి అభినందనలు ఎందుకంటే చిన్న పిల్లలను ఫౌండేషన్ చిన్నప్పటి సందే వాళ్ళకి పర్ఫెక్ట్గా నర్సరీకి వెళ్ళే వాళ్ళని తయారు చేస్తే వాళ్ళు చాలా గొప్పలు అవుతారు పిల్లలు ఇవ్వాలి రేపు చాలా పిల్లలు స్మార్ట్గా ఉన్నారు షార్ప్గా ఉన్నారు పిల్లలు కాబట్టి వాళ్ళని ఇంకా మనం టెక్నాలజీ స్కిల్తో మనం ఫౌండేషన్తో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది కిడ్నీ స్కూల్ చాలా పెద్ద స్కూల్ కావాలి ఇంకా వాళ్ళు పది బ్రాంచులు పెట్టాలి వాళ్ళు నెక్స్ట్ కూడా బోర్డుపల్ల పెద్ద హై స్కూల్తో సహా సిబిఎస్ఈ ప్రారంభించాలని కోరుకుంటున్న ఆల్ ద బెస్ట్ కార్డ్లెస్ हायरा हायरा आयतो पट्टू मामा नुगुडत करा मी मी में एडमिशन हो हा हा नुगुटाव हा एम टी ये दिसको गेम ऐज पगे जरा पडले सा दिसको एक मा